నవరాత్రులలో మూడవ రోజు ఈరోజు. రేపు శ్రీ కాత్యాయని దేవిగా అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. ముఖ్యంగా ఈ నవరాత్రులలో ఈ 11 రోజుల పాటు కూడా రోజుకు దాదాపుగా 51 యంత్రముల నుండి దాదాపు 101 యంత్రము వరకు కూడా ప్రజలకు పంపించాలన్న నిర్దేశం చేసుకోవడం జరిగినది. కానీ గత 2 రోజుల నుంచి ఉన్నటువంటి సమయము తక్కువగా ఉండడము, కొంచెం కొన్ని కార్యక్రమాల కారణంగా ఈ 3 రోజులలో 51 యంత్రములు మాత్రమే సిద్ధం చేయడం జరిగినది. వృత్తి, విద్య, ఉద్యోగాలలో కానీ, లేకపోతే వ్యాపారం పెట్టి నష్టము చూస్తున్న వారు కానీ, లేదా ఏదైనా ఉద్యోగం కోసం బయట ప్రపంచానికి అంటే దాదాపు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు విఫలమవుతున్న వారు కానీ, లేదా అనారోగ్య సమస్యలు అధికంగా చూస్తున్నారు, లేకపోతే ఇంటిలో శుభకార్యాలు అవ్వడం లేదు, వివాహం అవ్వడం లేదు అనుకున్న వారు ఈ యొక్క యంత్రమును తీసుకొని మేము చెప్పినటువంటి కొన్ని నియమాలు పాటించుకుంటూ మీరు గనక ఈ యొక్క ప్రయత్నము చేస్తే మీకు మరు దసరా వచ్చేంత వరకు కూడా మీకు ఏదైతే ఆటంకాలు ఎదురవుతున్నాయో ఆ ఆటంకాల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేపించుకోవాలి, దానికి ఏదైనా కార్యక్రమాలు చేపించుకోవడం వేరు. ఈ నవరాత్రులలో అమ్మవారి చెంత పూజించినటువంటి యంత్రమును మీరు తీసుకొని ఆ యంత్రముకు మేము చెప్పినటువంటి పద్ధతులలో కనుక మీరు ఆచరణ చేస్తే మీకు మంచి ఫలితం వస్తుందని ఆశిస్తున్నాము. నేటి వరకు అంటే సుమారుగా ఈరోజు 24వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరము బుధవారము. ఇప్పుడు సమయము 6:10 అవుతున్నది. ఈ టైము వరకు కూడా 51 యంత్రములు మాత్రమే సిద్ధం చేయడం జరిగినది. ఇది మొదటి అనౌన్స్మెంట్. మీకు ఎవరికైతే ఈ యొక్క యంత్రము కావాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్న వారు 3116 రూపాయలు మీరు 9494962192 ఈ నంబరుకు యూపీఐ చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని మాకు వాట్సాప్ ద్వారా పంపించి మీ పేరు, గోత్రము, మీ ఇంటి అడ్రస్ను, అంతే పిన్ కోడ్ను కూడా మాకు పంపిస్తే మీకు ఈ యంత్రమును కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు 3116 రూపాయలు అధిక సంఖ్యలో ఉన్నది, కొంచెం చిన్న మొత్తంలో కావాలి అనుకుంటారు. కానీ మేము ఎంతగానో ప్రయత్నం చేశాము అతి తక్కువ రుసుము ఉంచాలని. వాస్తవికంగా ఈ యొక్క యంత్రముకు చేసినటువంటి కార్యక్రమాలు మాకు తెలుసు. కాబట్టి ఈ యొక్క యంత్రము సుమారుగా 5116 ఉంచుదామన్న ఆలోచనలో ఉన్నాము. కానీ అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ దానికి తగ్గట్టు వాళ్ళు వెసులుబాటు కలిగి ఉండాలి కదా, అందుకోసము 3116 రూపాయలు మాత్రమే పెట్టడం జరిగినది. కాబట్టి ఈ యంత్రము అవసరత మీకు ఉన్నదా, అంటే ఈ యంత్రము అవసరము మీకు ఉన్నదా లేదా అని తెలుసుకొని ఆలోచించుకొని ఒక్కసారి మీరు గనక మాకు మొబైల్ ద్వారా వాట్సాప్ ఏదైతే ఉంటుందో ఆ వాట్సాప్ ద్వారా మాకు కావాలని మీ నెంబర్ పెట్టండి, అంతే మీ అడ్రస్ పెట్టండి. 9494962192 ఈ మొబైల్ నెంబర్కు యూపీఐ నెంబర్ ఉంటుంది. ఇది గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఎక్కడైనా కానీ ఈ నెంబర్ని వేస్తే మా యొక్క వివరాలు వస్తాయి. మీరు మా నెంబర్కు కనుక వాట్సాప్ చేసి, అంటే మీ వివరాలు వాట్సాప్ చేసి యూపీఐ ద్వారా చేసినటువంటి ఏదైతే లావాదేవీ ఉంటుందో దాని స్క్రీన్ షాట్ మాకు పంపిస్తే మేము మీకు కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ మీకు వాట్సాప్ ద్వారా ఏదైతే వివరాలు ఉంటాయో వాటిని పంపిస్తాము. డిటిడిసి కొరియర్ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే అవసరం ఉంటుందో వారు ఈ యొక్క యంత్రమును తీసుకోవచ్చు. 16 మంది ప్రస్తుతము లైవ్ లోకి రావడం జరిగినది. వారికి మరొక విషయము తెలియచేయడం ఏమిటంటే, అమ్మవారి యొక్క నవరాత్రులలో పూజించినటువంటి యంత్రము కావాలి అనుకున్న వారు, అది కూడా వృత్తి విద్య ఉద్యోగాలలో ఏదైనా ఇబ్బందులు పాలవుతున్నారు లేదా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవుతున్నాయి, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఏ పని చేసినా సకాలంలో పూర్తి అవడం లేదు అనుకున్న వారు ఈ యొక్క యంత్రమును తీసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క యంత్రమును కావాలి అనుకుంటున్నారో గూగుల్ పే ద్వారా లేదా ఫోన్ పే ద్వారా లేదా పేటిఎం ద్వారా లేదా ఏదైనా ఇతర మాధ్యమాల ద్వారా మాకు అమౌంట్ పంపించాలి అనుకున్న వారు 9494962192 ఈ నెంబర్కి మాత్రమే పంపించాలి. ఇతర నెంబర్లకు పంపిస్తే మాకు సంబంధం ఉండదు. 9494962192 ఈ నెంబర్కి యూపీఐ చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్ చేసి అదే వాట్సాప్లో మీ పేరు, గోత్రము, మీ ఇష్టదైవాన్ని మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. అంతే మీ ఇంటి అడ్రస్ను పిన్ కోడ్తో సహా పంపించండి. శుభం. అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.